Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈ వీడియోలో మనం చిగుళ్ళ సమస్యలు ఇంకా వాటి పరిష్కారాలను చూద్దాం. సో ముందుగా మనం అసలు ఈ చిగుళ్ళ సమస్యలు ఏంటి, అవి అసలు ఎందుకు వస్తాయి, వాటిని ఎలా గుర్తించాలి, ట్రీట్మెంట్ ఎలా చేయించుకోవాలి, ఇంకా ఇంట్లో తీసుకునే చిన్న చిన్న చిట్కాల వల్ల వీటిని ఎలా నివారించుకోవచ్చు అనేది చెప్పుకుందాం. సో ఫస్ట్ థింగ్, చిగురు అంటే గమ్. గమ్ ఇంకా మన బోన్, ఈ రెండు కూడా మన టీత్కి ఫౌండేషన్లా పనిచేస్తాయి. ఈ ఫౌండేషన్ గురించి చెప్పాలంటే మన ఇంటికి పునాదిలా. మన ఇంటికి పునాది అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన ఇల్లు అంత బలంగా ఉంటుంది. అలానే ఈ చిగురు ఇంకా ఎముక అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన పన్ను అంత బలంగా ఉంటుందండి. So gum health and bone health బాగున్నట్టయితే మన టీత్ లైఫ్ కూడా పెరుగుతుంది. కొంతమంది అపోహ పడుతూ ఉంటారండి, లైక్ డయాబెటీస్ ఉంది, మాకు ఫ్యామిలీ హిస్టరీ ఉంది, ఏం చేసినా సరే ఎన్ని చేసినా సరే మా పళ్ళు ఎలానో ఊడిపోతాయి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళైనా సరే, ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా గమ్స్ అనేవి సరిగ్గా మెయింటైన్ చేసి బోన్ హెల్త్ని సరిగ్గా మెయింటైన్ చేస్తే మన పళ్ళు అనేవి పర్మనెంట్గా మనం ఉన్నంతకాలం కూడా వాటిని బాగా కాపాడుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మన బాడీ మనకి చిన్న చిన్న సిగ్నల్స్ అనేది ఇస్తూ ఉంటుందండి. ఆ సిగ్నల్స్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుని ఆ స్టేజ్లోనే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ గమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫస్ట్ బ్యాడ్ బ్రెత్తో స్టార్ట్ అవుతుందండి. ఈ బ్యాడ్ బ్రెత్ అనేది వేరే రీజన్స్తో కూడా రావచ్చు, బట్ గమ్ ప్రాబ్లమ్స్లో మాత్రం ప్రైమరీగా బ్యాడ్ బ్రెత్ అనేది చూస్తాం. ఇప్పుడు మనం ఈ గమ్ ప్రాబ్లమ్స్లో డిఫరెంట్ స్టేజెస్ అనేవి చూద్దామండి. ఇనిషియల్గా ఏంటంటే బ్యాడ్ బ్రెత్తో స్టార్ట్ అవుతుంది, అండ్ then bleeding gums. ఇది ఫస్ట్ స్టేజ్. మీరు బ్రష్ చేసుకునేటప్పుడు మీ గమ్స్ నుంచి ఏమైనా బ్లీడింగ్ వస్తుంది అనుకున్నట్టయితే మీకు గమ్ ప్రాబ్లం ఉంది అనే అర్థం. హెల్తీ గమ్స్ అనేవి హార్డ్గా ఉంటాయి అండ్ బ్రష్ చేసేటప్పుడు బ్లీడింగ్ అవ్వదు. బట్ గమ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకున్నట్టయితే మనం బ్రష్ చేసినప్పుడు బ్లీడ్ అవుతుంది అండ్ వాచినట్టుగా కనిపిస్తూ ఉంటాయి గమ్స్. ఎలా అంటే మన బ్రష్ యొక్క బ్రిజిల్స్ టచ్ అయిన వెంటనే బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఈ ఇనిషియల్ స్టేజ్లో కనుక మనం డెంటిస్ట్ని కన్సల్ట్ అయినట్టయితే క్లీనింగ్ అనేది అడ్వైస్ చేస్తారు. పళ్ళకు పట్టిన గారిని కనుక క్లీనింగ్ చేయించుకున్నట్లయితే సరిపోతుంది. చాలామంది భయపడతారండి, క్లీనింగ్ చేయించుకుంటే పళ్ళు అరిగిపోతాయేమోనని అనుకుంటూ ఉంటారు, సెన్సిటివిటీ వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. మీరైతే దాని గురించి అస్సలు భయపడాల్సిన అవసరం ఏం లేదండి. క్లీనింగ్ టిప్ అనేది ఏదైతే ఉందో అది ఒక చిన్న వైబ్రేటర్ టిప్ అంతే. ఈ వైబ్రేటర్ టిప్తో ఇనామిల్ని అస్సలు డిస్టర్బ్ చేయకుండా పన్నుకు పట్టిన గారిని మాత్రమే తీస్తే ఆ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవండి. అండ్ then second stage చూసుకున్నట్టయితే ఈ స్టేజ్లో మనకు చిగుళ్ళలో వాపు కనిపిస్తుందండి. అండ్ then colour change కూడా చూస్తాము. ఇంకా చిగురు పన్ను మీద నుంచి కిందకి జారినట్టుగా అనిపిస్తుంటుంది. అంటే కింద దవడ పళ్ళులో మాత్రం కిందకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, పై దవడ పళ్ళులో మాత్రం చిగురు పైకి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనకి పళ్ళు కొంచెం పెద్దగా అయినట్టు అనిపిస్తూ ఉంటాయి అండ్ సెన్సిటివిటీ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ సెకండ్ స్టేజ్లో కనుక మనం డెంటిస్ట్ని కన్సల్ట్ అయినట్టయితే డీప్ క్లీనింగ్ని సజెస్ట్ చేస్తారు. అంటే సబ్జింజైవల్ క్లీనింగ్ అంటామండి. చిగురు పైనుంచి కాకుండా చిగురు లోపల నుంచి గార అనేది క్లీన్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా క్యూరిటేజ్ కూడా సజెస్ట్ చేయొచ్చు.
ఈ క్యూరిటేజ్ అంటే ఏమిటి అంటే సర్జరీ అనేది లేకుండా చిగురు లోపల నుంచి ఇన్ఫెక్షన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇలా చేయడం వల్ల కూడా ఈ స్టేజ్లో ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. అండ్ then third stage అండి. ఇది ఎప్పుడు అంటే సెకండ్ స్టేజ్ వరకు కూడా మనం డెంటిస్ట్ని కన్సల్ట్ చేయకుండా ట్రీట్మెంట్ ఏది తీసుకోకుండా ఉండిపోతే ఇన్ఫెక్షన్ అనేది థర్డ్ స్టేజ్కి ఎంటర్ అయిపోతుందండి. అండ్ ఈ స్టేజ్లో మనకి చిగులు వాపు అనేది ఎక్కువైపోయి పళ్ళనే కవర్ చేసేస్తూ ఉంటుంది. అప్పుడు మనకి పళ్ళు చిన్నగా అయినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అండ్ ఈ స్టేజ్లో మనకి ఎలా ఉంటుందంటే ఫుడ్ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుందండి. ఫుడ్ టేస్ట్లో చేంజ్ అనేది గమనించవచ్చు. ఎందుకు అంటే గమ్ ఇన్ఫెక్షన్ వల్ల ముందులా ఫుడ్ టేస్ట్ అనేది ఉండదు, కొంచెం చేంజ్ కనిపిస్తుంది. ఈ స్టేజ్లో చిగురు అనేది పన్నును వదిలేస్తుంది. వదిలే వదిలేయడం అంటే ఎలా అంటే టీత్ని ఎప్పుడు గమ్ము గట్టిగా పట్టుకొని ఉంటుందండి, కానీ ఆ టైట్నెస్ అనేది కోల్పోతుంది. ఇది థర్డ్ స్టేజ్. ఈ స్టేజ్లో కనుక ఎక్స్రే తీసి చూసుకున్నట్లయితే మనకి బోన్ లాస్ కనిపిస్తుంది. ఈ స్టేజ్లో కనుక మనం డెంటిస్ట్ని కన్సల్ట్ చేసినట్లయితే ఫ్లాప్ సర్జరీని సజెస్ట్ చేస్తారు. అంటే ఇంజెక్షన్ ఇచ్చి చిగుళ్ళను ఎలివేట్ చేసి లోపలి చిగురు తీసి సూచర్ చేస్తారు. ఇది మీరు విన్నంత భయంకరంగా అయితే ఉండదండి. ఇదంతా పెయిన్లెస్ ప్రొసీజరే. జస్ట్ ఇంజెక్షన్ పెయిన్ అయితే చిన్నగా అనిపిస్తుంది అంతే. ఈ స్టేజ్లోనే అవసరమైతే బోన్ గ్రాఫ్ట్ కూడా వేయడం జరుగుతుంది. అండ్ then stage four. ఈ స్టేజ్ వరకు కూడా మీరు ట్రీట్మెంట్ చేయించుకోకపోతే ఫస్ట్ థింగ్ బోన్ సపోర్ట్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది చాలా వరకు. అలా బోన్ సపోర్ట్ తగ్గిపోవడం వల్ల పళ్ళు కదలడం మొదలు పడతాయి. దీని కారణంగా పళ్ళ మధ్యలో గ్యాప్స్ రావడం, ఇంకా ముందు పళ్ళు ఎత్తుగా కనిపించడం, ఇవే కాకుండా పసు పట్టడం కూడా చూస్తాం. దీన్నే క్రానిక్ సపరేటివ్ periodontitis అని కూడా అంటామండి. అండ్ ఈ స్టేజ్లో కనుక మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ చేసినట్టయితే ఒక పెద్ద ఎక్స్రేని సజెస్ట్ చేస్తారండి. దాన్ని ఓపీజీ అని కూడా అంటాము. అండ్ ఈ ఎక్స్రే ఆధారంగా బోన్ సపోర్ట్ ఎంత ఉంది అనేది డిసైడ్ చేసుకుని అవసరం పడితే పళ్ళు కూడా తీయడం జరుగుతుందండి. ఇప్పుడు వరకు మనం చూసుకున్నవి స్టేజెస్ ఆఫ్ గమ్ ప్రాబ్లమ్స్ అండి. అండ్ ఇప్పుడు మనం గమ్ ప్రాబ్లమ్స్కి కారణాలు ఏంటో చూసుకుందాం. First thing brushing. మీరు ఏ డెంటిస్ట్ దగ్గర అడిగినా కూడా ముందుగా వాళ్ళు చెప్పేది బ్రషింగే. ఈ బ్రషింగ్ సరిగ్గా చేయకపోవడం అంటే చాలామంది బయట వైపు బ్రష్ చేసేస్తూ ఉంటారు మంచిగా, కానీ లోపల వైపు బ్రష్ చేయడం మాత్రం ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. బ్రష్ చేసేటప్పుడు బయట వైపు లోపల వైపు అన్ని సర్ఫేసెస్ కూడా కవర్ అయ్యేలా చేయాలి. అండ్ టూ మినిట్స్ చేస్తే సరిపోతుంది. And brush twice a day. Morning brush చేయడం ఎంత ఇంపార్టెంటో నైట్ టైం బ్రష్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. టూ మినిట్స్ కన్నా ఎక్కువసేపు అయితే బ్రష్ చేయకండి. అండ్ హార్డ్ బ్రిజిల్స్ బ్రష్ మాత్రం అస్సలు వాడకండి. ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళైనా సరే సాఫ్ట్ బ్రిజిల్స్ మాత్రమే వాడాలి. అండ్ then hormonal changes వల్ల కూడా గమ్ ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తామండి. ఈ హార్మోనల్ చేంజెస్ అనేవి మెయిన్గా ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటామండి. లైక్ ప్యూబర్టీ కానివ్వండి, ప్రెగ్నెన్సీ కానివ్వండి, మెనోపాజ్ పీరియడ్లో కానివ్వండి, గమ్ ప్రాబ్లమ్స్ అనేవి చూడొచ్చు. అండ్ then irregular teeth అంటే పళ్ళు ఎగుడు దిగుడుగా ఉండడం, ఒక వరుసలో ఉండవండి, దాన్నే క్రౌడింగ్ అని కూడా అంటాము. దీనివల్ల మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఎలా బ్రష్ చేసినా కూడా అన్ని సర్ఫేసెస్ క్లీన్ చేయడం కుదరదు, చాలా కష్టం అవుతుంది. అండ్ then food lodgement అంటే పళ్ళ మధ్యలో ఫుడ్ ఇరుక్కుంటూ ఉంటుంది. అండ్ అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే ఈ టూత్ పిక్స్ పెట్టి తీయడానికి ట్రై చేయడము, లేదంటే సేఫ్టీ పిన్స్ పెట్టి తీయడానికి ట్రై చేయడమో చేస్తూ ఉంటాము. అలా మీరు రెండు పళ్ళ మధ్యలో కనుక టూత్ పిక్ కానీ సేఫ్టీ పిన్ కానీ పెట్టడానికి ట్రై చేసినప్పుడు పళ్ళు అనేవి కొంచెం జరుగుతాయండి, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి. మళ్ళీ అది మనం ఒకసారి రెండుసార్లు చేసేది కాదండి, చాలాసార్లు చేస్తూ ఉంటాము. ఇలా కాన్స్టెంట్గా ఈ ప్రాసెస్ని చేయడం వల్ల ఏమవుతుంది అంటే మెయిన్గా అక్కడ బోన్ అనేది అరిగిపోతుంది, చిగురు కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. దీన్ని అవాయిడ్ చేయడానికి ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఎదురైనప్పుడు ఫ్లాస్ అనేది వాడితే సరిపోతుంది. అండ్ then smoking కానీ, టొబాకో చూయింగ్ కానీ, ఆల్కహాల్ కానీ దీనివల్ల కూడా గమ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. గమ్స్ పాడవుతాయి అండ్ టీత్లో క్యావిటీస్ కూడా స్టార్ట్ అవుతాయి. స్మోకింగ్ వల్ల మెయిన్ ప్రాబ్లం ఏమవుతుంది అంటే బ్లడ్లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయండి. దాని కారణంగా గమ్స్కి కూడా బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో గమ్స్కి హీలింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. So please stay away from smoking. And then night grinding అంటే పళ్ళు కొరికే అలవాటు ఉండడం. ఇది స్ట్రెస్ వల్ల కానివ్వండి, ఇంకేదైనా రీజన్స్ వల్ల కానివ్వండి, అది మనకి తెలిసి చేయొచ్చు, తెలియకుండా కూడా చేయొచ్చు. అంటే కాన్షియస్గా ఉన్నప్పుడు చేయొచ్చు, అన్కాన్షియస్గా కూడా ఉన్నప్పుడు కూడా చేయొచ్చు. అంటే నిద్రపోయినప్పుడు కూడా మనకు తెలియకుండానే మన పళ్ళు మనం కొరుక్కుంటూ ఉంటాం. దీని కారణంగా పళ్ళ మీద ఎక్స్ట్రా లోడ్ అనేది పడుతూ ఉంటుంది. దానివల్ల కూడా గమ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో మనం ఈ చిగురు సమస్యలకు హోమ్ రెమెడీస్ అనేవి ఇప్పుడు మనం చూద్దామండి. ఈ హోమ్ రెమెడీస్ అనేవి అందరికీ తెలిసినవే, కానీ మనం చేయడానికి ఎందుకో బద్దకిస్తూ ఉంటాము, అందుకని మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. First thing, proper brushing. Two times a day brush చేసుకోవాలి. సాఫ్ట్ బ్రిజిల్స్ బ్రష్ని వాడాలి. కంపల్సరీగా at least once a day flossing అనేది చేయాల్సి ఉంటుంది. గమ్ మసాజ్ చేస్తూ ఉండాలండి. దానివల్ల ఏమవుతుందంటే గమ్స్కి బ్లడ్ సప్లై అనేది పెరుగుతుంది. వాటి కారణంగా గమ్ అనేది హెల్తీగా ఉంటుంది. And then salt water rinses and then diet, ఇది మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనేది. And take plenty of water. And food హ్యాబిట్స్లో కూడా చాలా చేంజెస్ తీసుకోవాలండి. లైక్ ఫైబ్రస్ ఫుడ్ ఎక్కువగా ఇంటేక్ తీసుకుంటూ ఉండడం, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మనం ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు ఫ్రూట్ని హోల్ ఫ్రూట్లా తీసుకోవాలి. గోవా కానీ యాపిల్ కానీ ఏ ఫ్రూట్ అయినా సరే. ఈ ఫ్రూట్ని జ్యూస్ రూపంలో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతుంది, దానివల్ల ఉపయోగం ఉండదు. And then limit smoking. మెయిన్గా ఈ గమ్ ప్రాబ్లమ్స్తో ప్రాబ్లం ఏంటి అంటే పెయిన్ అనేది ఉండదు. చాలా వరకు పెయిన్ అనేది వచ్చింది అంటే అది చాలా లేట్ స్టేజ్ అనే అర్థం. సో మన బాడీ అనేది మనకి చెప్పే చిన్న చిన్న సంకేతాలని అర్థం చేసుకొని డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా అది ఇనిషియల్ స్టేజెస్లోనే సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.